నమస్తే, నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది money plant ఛానల్. గత వారం రోజుల క్రితం నుంచి మనం అస్సాం కొన్ని ప్రాంతాలు తిరగడం జరిగింది. అస్సాంలోని జురాట్, నోంగాం, తర్వాత లమ్డింగా ఏరియాలు తిరిగి ఫైనల్గా మనం హొజాయ్ డిస్టిక్ రావడం జరిగింది. హొజాయ్ డిస్టిక్లో కొన్ని నర్సరీలు అయితే, అంటే గతంలో మనం ఒక 10 డేస్ పాటు ఉన్నోళ్ళే కానీ ప్లాంటేషన్ ఏ విధంగా జరుగుతుందంటే చాలామంది ప్లాంట్స్ మనకి ఫొటోస్ పంపించడం, ఫొటోస్ పంపించిన తర్వాత ఏ ప్లాంట్స్ అని చెప్పేసి మనకి మన అమౌంట్ ఎవరైనా తెలియక ప్లాంట్స్ కోసం మీరు డబ్బులు వేశారంటే మాత్రం ఖచ్చితంగా మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణకు చూడొచ్చు, ఇంత ఇప్పుడు చాలా పెద్ద నర్సరీ, దగ్గర దగ్గర 3 లక్షలు 4 లక్షల మొక్కలు ఉన్నాయి. దీంట్లో ఏ మొక్క మంచిది అని దగ్గరుండి పరీక్షించుకొని వచ్చి లోడింగ్ చేసుకుంటే బెటర్ తప్ప, లేదు అంటే ఇది 2 ఫీట్ ప్లాంట్ 2 ఫీట్ అని చెప్పేసి మనకి 1 ఫీట్ ప్లాంట్లు పంపిస్తారు. లేదంటే మీ అమౌంట్ అటు నుంచి అటు పోయినా కానీ చేసేది ఏం లేదు. ఒకవేళ మీకు మీ సీడ్ కొంతమంది ఆల్రెడీ ఎక్స్పెరిమెంట్ చేశారు, కొంతమంది ప్లాంట్స్ కోసం డబ్బులు పంపించడం, కొంతమంది గింజల కోసం డబ్బులు పంపించిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. బట్ నేనేమంటానంటే అలా చేసే ముందు అవతల పర్సన్ జెన్యూనా కాదనేది చూసుకోండి. ప్లాంట్స్ తెప్పియాలంటే మీరు కూడా తెప్పించుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే ఎవరైనా సరే మిమ్మల్ని మోటివేట్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఈ ప్లాంట్స్ ఉన్నాయి, ఈ ప్లాంట్ చాలా బాగున్నాయి, మీరు చూడొచ్చు. ఇగో ఇప్పుడు ఇలాంటి ప్లాంట్స్ మీకు పంపిస్తారు అన్నట్టు. ఇగో ఇట్లాంటి ప్లాంట్స్ ఇలాంటి లోపల నుంచి వచ్చే ఇక్కడ ఇట్లా గుంజంగానే బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇట్లా ఇంత మటుకు నుంచి దీంట్లో నుంచి బయటకు వచ్చేస్తాయి. అవి ఆ వేర్ సిస్టమ్ కదిలి అక్కడికి వచ్చే లోపల 5 డేస్ జర్నీలో ఖచ్చితంగా మొక్కలు చచ్చిపోతాయి. ఈ విధంగా మీకు ఇట్లా ఎవరు తీసుకోని ప్లాంట్స్, ఆల్రెడీ స్టాక్ ఉన్న ప్లాంట్స్ ఇక్కడ ఎప్పటి నుంచో ఉండిపోయి ఎవరు తీసుకోకుండా ఖరాబ్ అయితే ఇంకా తప్పనిసరిగా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎలాగో అంత లాంగ్ వచ్చినాయి కదా రిటర్న్ పంపించలేరు అనే ఉద్దేశంతో మీ దగ్గర నుంచి మీకు ప్లాంట్స్ అయితే పంపించడం జరుగుతుంది. ఎవరైనా సరే అస్సాం నుంచి ప్లాంట్స్ తెచ్చుకున్నట్టు తెచ్చుకోవచ్చు, డెఫినెట్లీ తెచ్చుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఇప్పుడు నేను నాదంటే నేను ఖచ్చితంగా రావాల్సి వస్తుందండి. ఎందుకంటే ప్రతి ప్లాంట్ కూడా ఇప్పుడు వాళ్ళు ఏదో నాకు సినిమా కథలు చెప్పి ప్లాంట్స్ ఇచ్చారంటే నేను అదే సినిమా కథలు వాడు ఒకసారితో కథలు ఆపేస్తాడు. నేను మాత్రం 100 దగ్గర దగ్గర 30-40 మంది నా దగ్గర ఉన్న రైతులకు ఇచ్చుకోవాలంటే అందరికీ ఈ స్టోరీ చెప్పలేను కాబట్టి తప్పదు. నేను రిస్క్ తీసుకోవాల్సైనా రావాలి, తిరగాలి. నాకు ఇంత పెద్ద ప్లాంటేషన్లో, ఇంత పెద్ద నర్సరీలో నాకు నచ్చిన ప్లాంట్లు నేను తీసుకుంటేనే నాకంటూ కాన్ఫిడెంట్ వస్తుంది. నేను రైతులకు ఇవ్వడానికి కానీ చేయడానికి కానీ బాగుంటుంది. ఎందుకంటే ఫస్ట్ నేను చూసుకుంటేనే నాకు బెటర్ అనేది నా అభిప్రాయం. ఒకవేళ మీరు తెచ్చుకునేటట్టయితే మీరు కూడా రండి, చూడండి దగ్గరుండి ప్లాంట్స్. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అండి, జాగ్రత్త, చాలా అస్సామీ వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు డబ్బులు వేశారు అంటే ఇక అట్నుంచి అటే అవి. ఒకవేళ మీరు ప్లాంట్స్ పంపిస్తానే రెస్పాన్స్ ఉండదు, వాళ్ళని ఏం చేయలేము, వాళ్ళు దొరకరు కూడా ఇక్కడికి వచ్చినా కానీ. ఎవరైనా సరే ప్లాంట్స్ తీసుకోవాలనుకున్నప్పుడు, అంటే గతంలో నేను వచ్చినప్పుడు 10-15 డేస్ ఉన్నప్పుడు నాకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు కూడా మనం 10-15 డేస్ నుంచి ఉంటున్నాం, తిరుగుతున్నాం, చేస్తున్నాం కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది. వీళ్ళల్లో కొంచెం తిరిగి ఉన్నా కాబట్టి కొంతమంది మిత్రులు కూడా ఉన్నారు, జెన్యున్ మిత్రులు ఉన్నారు. అలాగనే మంచిగా డబ్బులు తీసుకొని ఫ్రాడింగ్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. బట్ నేనేంటంటే ఎవరైనా సరే తెలిసి తెలియక డబ్బులు అస్సాంలో వీడియోలు కొన్ని యూట్యూబ్లో వచ్చే వీడియోలు నమ్మి మాత్రం డబ్బులు వేసి నష్టపోకండి. ఇది వీడియో, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇట్లో మీ prasad sampangi. Thank.